జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ చూడగానే స్వస్తిక్ గుర్తుని తాకు. తాకిన వెంటనే ఈ శుక్రవారం నీకు ఒక శుభవార్తను అందజేస్తాను అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ స్వస్తిక్ అనేది ఒక మంగళకరమైన చిహ్నము. ఇలా తాకారు కదా, అమ్మవారు మనకు అందిస్తున్న మాట ఏమిటి అంటే, తల్లి ఈరోజు ఒక మంగళవార్త వినబోతున్నావు. నువ్వు ఎదురు చూస్తున్న వార్త నేను అందజేస్తున్నాను. ఈ శుక్రవారం రోజున ఆ శుభవార్త వస్తుంది. ఎదురు చూడు తల్లి, ఓపికగా ఉన్నావు కదా, అందుకైన బహుమానము నేను ఇవ్వబోతున్నాను తల్లి. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక విషయం గుర్తుంచుకో, మాట్లాడే మాట ఓపికగా గమనించి మాట్లాడు. తర్వాత అవసరం లేని కోపం నిన్ను కృంగదీస్తుంది. కోపం తగ్గించుకొని ఓపికగా ఉంటే జరగని పని కూడా తప్పకుండా జరిగి తీరుతుంది. నీ మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు అందుకైన పరిష్కారం వెతకాలి కానీ అసలు కోపడితే ఏం లాభం చెప్పు. అసలు సమస్య ఏమిటి అని నువ్వు గుర్తిస్తే దానికైన పరిష్కారం చాలా సులభంగా నీకు దొరుకుతుంది. సమస్య అనేది నిన్ను ఆలోచించకుండా మనసుని గాబరా పెట్టేస్తుందమ్మా. కానీ దాన్ని జయించి నిదానంగా ఉంటే తీర్పు అనేది తప్పకుండా దొరుకుతుంది. ఏ పని చేసినా, ఏ పనిలో నువ్వు ముందడుగు వేసినా ఆలోచించి వేస్తే చాలా మంచిది. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి లేదు చెప్పు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కొరత ఉంటుంది. కొరత లేకుండా ఉంటే అతను మనిషే కాదు. ఎప్పుడూ కూడా సంతోషం మాత్రమే కావాలి అని, సంతోషం మాత్రమే అనుభవించాలి అంటే ఎలా చెప్పు. కాబట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో తెలుసుకుని మెలుగు. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం ఉండడమే కదా జీవితం. నువ్వు రెండింటినీ అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి, ప్రతిదానికి కూడా భగవంతుడికి ధన్యవాదాలు చెప్పు. ఇంకా నీకంటే తక్కువ కష్టాన్ని అనుభవించిన వారిని చూసి దేవుడు నిన్ను మంచి స్థాయిలో ఉంచాడు అని ఆనందపడు. ఇది నిజం బిడ్డ. ఎందుకు అంటే కష్టాన్ని చూసి బాధపడుతున్నావు. నీ జీవితంలో కష్టమే లేకుండా ఉంటే నీకు పోరాడే సత్తా, పోరాడే ఆలోచన ఎలా వస్తుంది చెప్పు? ఇతరులు నిన్ను హేళన చేసి ఎగతాళి చేసినా ఎందుకు దిగుపడ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇతరులు నిన్ను ఎన్ని మాటలు అన్నా అవన్నీ కూడా నువ్వు ఏమీ పట్టించుకోకుండా నీ ఆలోచన అంతా మంచి స్థాయికి వెళ్ళాలి, ఏదో ఒకటి సాధించాలి అని ఒక లక్ష్యం మీద ఉండాలి. నీతో మీ వారాహ్యమ్మను ఉన్నాను అని గర్వపడు, ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసిన వాళ్ళే ఎందుకు ఎగతాళి చేశామా అని తలదించుకునే రోజు తప్పకుండా వస్తుంది. వాళ్ళను కాలమే చూసుకుంటుంది. నమ్మకంతో ఈ అమ్మ ఉంది వెనక అని ఈ ప్రయత్నం చెయ్యి. ఒకవేళ ఓడిపోయావే అనుకో, అది చూసి ఇతరులు సంతోషపడవచ్చు. కానీ నీ యొక్క ఓటమి కూడా నువ్వు ఏదైతే సాధించాలో తెలుస్తుంది. అందులో లోటుపాట్లు గమనిస్తావు. కాబట్టి ఓటమి అనేది చులకనగా చూడకు, అది గెలుపుకు నాంది అవుతుంది. నిన్ను పక్కకి పెట్టిన వాళ్ళు దగ్గర ఆందోళన చెందకుండా నిన్ను ఎత్తులో గౌరవంగా నిన్ను పెడతాను. ఒక రెండు విషయాలు గుర్తుంచుకో అమ్మా. నిన్ను విమర్శించిన దగ్గరే మౌనంగా ఉండు, గెలిచిన దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం అభిమానంగా ఉండు. అందరూ నీ వశం అవుతారు. అన్నీ నీ వశం చేస్తాను. ఇంకా ఈ రోజు నుండి నీ గెలుపు ఆరంభమైన రోజు గుర్తుంచుకో. జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ కొంతమందికి పిల్లలు ఉండరు, బాధపడతారు. కొంతమందికి సంపద ఉండదు. అలాగే రకరకాల వంటలు ఉంటాయి, కానీ తినటానికి ఆరోగ్యం బాగోదు. అలా నీకు కాకుండా అన్నీ ఇచ్చాను కదా. నన్ను నమ్మి నన్ను నమ్మిన వారు మోసపోయింది లేదు తల్లి. ఏ దేవుడు కూడా దండించడు. పిల్లలను ప్రేమిస్తారు. నా భక్తులు అంతా నాకు బిడ్డల లెక్కే. భగవంతుడు దండన ఇవ్వడు. ఇస్తే పలు రకాలుగా వైభోగాన్ని, సంపదని, ఆనందాన్ని ఇస్తారు. కానీ కష్టాన్ని ఏ భగవంతుడు ఇవ్వడు. ఒకవేళ నువ్వు కష్టం అనుకున్నది అది నీ పూర్వజన్మ కర్మఫలాలు తొలగిపోతాయని గుర్తుంచుకో. నువ్వు కోరుకున్నది ఏదైనా ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా చేస్తాను. ఎప్పుడూ చెప్పేలాగానే నీ కర్మఫలాలు తొలగిపోయిన తర్వాత నీకు అన్నీ దక్కుతాయి. అవునమ్మా, నమ్ము. నీ దగ్గర నేను అంత ముందే చెప్తున్నాను, నిజమే చెప్తున్నాను. నేనున్నా అని నువ్వు నమ్మినప్పుడు మాత్రమే నీకు అంతా శుభంగా ఉంటుంది. నా బిడ్డకు నేను సర్వశ్రేష్టమైన అన్నీ కూడా ఇచ్చి ఆశీర్వదిస్తాను. నిజాయితీగా జీవిస్తున్నాను, జీవిస్తున్న బిడ్డవు నువ్వు. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయి అమ్మా. అందుకని నీ మార్గాన్ని మార్చుకోకు, ఆధారలోనే వెళ్తూ ఉండు. ఈ లక్ష్యాన్ని మాత్రం దృష్టి పెట్టి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో, అనుకున్నది సాధిస్తావు. నేను చెప్పేది జాగ్రత్తగా విన్నావు కదా. సరైన సమయంలో ఈ మాటలు విన్నావు కాబట్టి నీకు అదృష్టం తలుపుతట్టినట్టే. నీ లక్ష్యాన్ని సాధించు తల్లి. నీ కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తాను. ఇక నీకు అన్ని మంచి మంచి అవకాశాలు వచ్చి నీ జీవితంలో మంచి మార్పు వచ్చేలాగా ఆశీర్వదిస్తాను. నువ్వు గెలుపుదారిలోనే ఉన్నావమ్మా. విజయం అనే దీపాన్ని నీ జీవితంలో నేను వెలిగిస్తాను కదా. కానీ అది కాకుండా అది ఆరకుండా చూసుకునే బాధ్యత అనేది నీదే. నీ ప్రయత్నం నువ్వు చేయి తల్లి. నీ జీవితంలో సంతోష సంపదతో ఆనందంగా ఉంటావు. ఎవరినీ నిందించకు, దూషించకు, చెడు తలపెట్టకు. నీకు నీ వారాహ్యమ్మ శుభవార్తను అందిస్తాను ఈ శుక్రవారం. ఈ వారాహ్యమ్మ నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని చాలా చక్కటి సందేశాన్ని వారాహ్యమ్మ వారు ఈరోజు తీసుకొచ్చారండి. మీ జీవితంలో ఒక మంచి శుభవార్తను మీకు అందిస్తానని అమ్మవారు చెప్తున్నారు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మీరు చేసే పని చేసుకుంటూ వెళ్ళండి. తప్పకుండా మీకు విజయము అనేది దక్కి తీరుతుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.